Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము పదమూడవ వచనము. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. గడిచిన దినమంతయు నీ కృపలో కాపాడి ఈ ఉదయమును మాకు ఇస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ సమయమునందు నీ వాక్యము ద్వారా మాతో మీరు మాట్లాడమని అడుగుచున్నా. ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మెలకువగా ఉండి, విశ్వాసమందు నిలకడగా ఉండి, భక్తిలో పౌరుషము గలవారై ఉండి బలవంతులై ఉండడానికి కృప దయచేయండి. ప్రభువా, నీవు త్వరలో రాబోతున్నావు. నీ రాకడలో ఎత్తబడ్డానికి కృప చూపించు నాయన. ఈరోజు ప్రయాణాల్లో తోడుగా ఉండండి. మేము చేసే ప్రతి పనిపై నీ కను దృష్టి ఉంచండి. ప్రభువా తండ్రి, నీకు స్తోత్రం. ఈ దినమును మాకు దీవెనకరముగా మార్చుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్య భాగములో మనము ఎందుకు మెలకువగా ఉండాలి అని మనం చూస్తే, ఏదైనా ప్రమాదం సంభవించబోతుంది అని మనకు తెలిసినప్పుడు చాలా అలర్ట్గా ఉంటాం కదా, మెలకువగా ఉంటాం కదా. అయితే ఇది ప్రమాదము కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభునందు ఎవరైతే ఉన్నారో, పరిశుద్ధ జీవితం ఎవరైతే కలిగి ఉంటారో వారికి చాలా శుభకరమైన దినము అది, రెండవ రాకడ. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించి ప్రార్థనకు వెళుతూ అన్ని సంఘ కార్యక్రమాల్లో పాలు పొందుతూ విశ్వాసం లేక భక్తి లేక ఉండేటువంటి వారు ఉన్నారనుకోండి, వారికి చాలా దుర్దినమే అని మనం చెప్పాలి కదా. కాబట్టి యేసు ప్రభు వారు ఎప్పుడు వస్తున్నారో తెలియదు. కాబట్టి మనం మెలకువగా ఉండాలని ప్రభువు పేట తెలియచేయుచున్నాను. ఒక తండ్రి తన కుమారునితో ఇలా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆ తండ్రికి కుమారుడు అంటే చాలా ఇష్టం. కుమారుడు కూడా తండ్రిని చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు. తండ్రి ఒకరోజు, నేను విదేశాలు వెళుతున్నాను, మళ్ళీ తిరిగి నేను ఆకు రాల్చు కాలంలో వస్తానని చెప్పాడట. ఆ బాబుకు ఐదు ఆరు సంవత్సరాలు ఉంటాయి. కాలాలు సరిగ్గా తెలియవు, నెలలు కూడా సరిగ్గా తెలియవు. ఆ కారణాన అది వర్షాకాలం, కాబట్టి నేను ఆకురాల్చు సమయంలో వస్తాను అని ఎందుకు చెప్పాడంటే, నాన్న నీవు వచ్చే సమయం నాకు ఎలా తెలుస్తుంది అని అడిగాడట. బాబు, మన ఇంటి ముందు చూడు, చాలా చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లు ఆకులన్నీ మాడిపోతాయి, రంగు మారుతుంది. అటు తర్వాత ఈ ఆకులన్నీ రాలిపోతాయి. దానిని శిశిర ఋతువు అంటారు. ఆ ఋతువుల్లో ఆకులు, చెట్లు తమ ఆకులను రాలుస్తాయి, విడిచిపెడతాయి. అటు తర్వాత వసంత ఋతువు వస్తుంది, అప్పుడు చెట్లు చిగురిస్తాయి. కాబట్టి ఆకు రాల్చు దినాల్లో నేను వస్తానని చెప్పి వెళ్ళిపోయాడట. ప్రతిరోజు ఆ బాబు బయటికి రావడం, చూడటం, ఆకులు రంగు మారాయా లేదా చూడటం, లేదా ఆకులు ఏమైనా రాలయ్యా అని చూడటం. ఎందుకంటే వర్షాకాలము నుండి ఈ ఆకు రాల్చే కాలం వరకు కూడా మంచి మంచిగా రెండు మూడు నెలలు సమయం ఉంది కాబట్టి ఆ సమయం కొరకు అలాగే వేచి చూస్తూ ఉండేవాడట. అలా చూసి చూసి ఇంకా మర్చిపోయాడు, ఆటలో పడిపోయాడు. ఆ విధంగా కొన్నాళ్ళు గడిచింది. ఒకరోజు రాత్రి చాలా భయంకరమైనటువంటి తుఫాను వచ్చిందట. ఆ గాలికి అప్పటికే ఈ ఆకురాల్చు కాలము దగ్గర పడిపోయింది. ఆ ఆకులన్నీ, చెట్ల ఆకులన్నీ రాలిపోయి కింద పడిపోయాయట. ఉదయం ఆ బాబు బయటకు వచ్చి ఈ ఆకు ఆకులు అన్నీ రాలిపోవడం చూసి ఆకుల మధ్య నడుస్తూ కేకలు వేస్తూ, మా డాడీ వచ్చేస్తున్నాడు, మా డాడీ వచ్చేస్తున్నాడు అని ఎంతో సంబరం సంతోషంగా గంతులు వేస్తూ డాడీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడట. ప్రభునందు ప్రియులారా, ఈ ఉపమానం మీకు ఎందుకు చెప్పానో తెలుసండి. యేసు ప్రభు వారు కూడా త్వరగా వస్తున్నారు. ఆయన రాకడకు జరగబోయేటువంటి సంభవాలు ప్రభువారు ముందుగా చెప్పారు. అవన్నీ ఒక్కొక్కటిగా జరుగుతున్నాయి. కాబట్టి మనము చాలా దగ్గరలో ఉన్నాం రాకడకు. కాబట్టి ప్రభువారు త్వరగా వస్తున్నారు. మనం పరిశుద్ధంగా, నీతిగా, యథార్థతగా ఉన్నట్లయితే మనకు సంతోషమే. ప్రభు రాకడను సంతోషంతో, ఆనందంతో మనం ఎదుర్కొంటాం. లేదా మనలో భక్తి లేకపోతే, ధైర్యం లేకపోతే, విశ్వాసం లేకపోతే, మెలకువగలిగి లేకపోతే, ఆత్మలో బలహీనంగా ఉంటే మనం ఎత్తబడలేం కదా. తద్వారా మనము నేర్చుకోవాల్సింది ఏమిటంటే మెలకువగా ఉందాం, విశ్వాసమందు నిలకడగా ఉందాం, పౌరుషము గలవారై ఉందాం, బలవంతులై ఉందాం. అటువంటి కృప ఈ వాక్యం వినుచున్న మనందరికీ ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.